ఇది కాంగ్రెస్ ఓటమికి నిదర్శనం అని చెప్పవచ్చు. ఎందుకంటే మా స్ట్రెంగ్త్ ఎంత, మేము గెలిచేది, మేము ముందంజగా ఏ విధంగా వెళ్తున్నాము అనేది ఈ రేవంత్ సర్కార్కి నిదర్శనంగా మారింది. ఈరోజు ఒక్కొక్కరుగా ఎవరైతే మన బీఆర్ఎస్ నుంచి విడిపోయి కాంగ్రెస్లోకి వెళ్ళిపోయారో తిరిగి ఆ ప్లేస్ నుంచి ఆ ప్రభుత్వం చేసేది కరెక్ట్ కాదు, వారి చర్యలు కరెక్ట్ కాదు, వారిలో అభివృద్ధి పనులు లేవు, అది ఇక ఆ పాలనలో ఉండే కంట ఇంకొక దరిద్రం లేదనుకొని తిరిగి సొంత గూటికి చేరికలు చేరడం జరుగుతూ ఉంది. ఇదంతా కేవలము గెలుపుకు నిదర్శనంగా మేము తీసుకుంటా ఉన్నాం. మేము ఒక రేసు గుర్రంలాగా ముందుకు పరిగెడతా ఉన్నాం. వీళ్ళే కాదు, ఇంకా అనేక మంది జనాలు, ఇంకా అనేక మంది లీడర్స్, నాయకులు మంచి పాలనలో ఉండి వెనుకబడిన వారు కూడా ఎంతో మంది. మరి అందరిలో కూడా ఒక ఆలోచన మొదలైంది, మేమెందుకు తిరిగి మా సొంత గూటికి మేము వెళ్ళకూడదు, తిరిగి మా బీఆర్ఎస్ పార్టీలో మా బాపు కేసీఆర్ గారిని మేము ఎందుకు తిరిగి గెలిపించకూడదు అన్న ఒక ఆలోచన మొదలైంది ప్రతి ఒక్కరిలో. మరి ఆయన రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు ఏ పథకాలైతే ప్రజల ముందుకు తీసుకొని వచ్చారో ఆ పథకాలు నెరవేర్చలేదు, నెరవేర్చలేని స్థితిలో ఈ సర్కార్ ప్రభుత్వం ఉంది కనుక ఆ ప్రభుత్వాన్ని ఇంకా ఉన్నా ఒకటి లేకపోయినా ఒకటి అని నిర్ణయించుకొని నిశ్చయించుకొని వారికి ప్లేస్ లేదు కాబట్టి ఆ ప్లేస్ నుంచి తిరిగి మరలా మన నాయకులంతా సొంత గూటి వైపు మళ్లించడం జరిగింది. వాళ్ళు కూడా ఒక ఆశ, ఉత్సాహము, మరి గెలిపించాలన్న ఒక తీవ్రత వాళ్ళలో ఉంది. మరి బలపరిచే విధంగా పార్టీని బలోపేతం చేసేందుకు వారు ఒక సైన్యముగా కేసీఆర్ కి ముందుగా వారు సైనికుల వలె నడుస్తా ఉన్నారు.
అక్క, మనం రీసెంట్ గా చూసుకుంటే లగచర్లలో ఒక భారీ ఒక వివాదం అయితే జరిగింది కదా. సో దీని వెనకాల ఎంతో కొంత కొంత బీఆర్ఎస్ ఉందేమో అని ఒక ఆరోపణలు వినపడుతున్నాయి. సో అలా ఎలా చూస్తారు?
మీరు లగచర్లలో కొడంగల్లో జరిగిన ఘటనలో మనం చూసుకున్నట్టయితే మీరు గమనించగలరు, అక్కడ వీడియో అనేది బయటకు వచ్చింది. ఆ వీడియోలో కొంతమంది ప్రముఖులు బీఆర్ఎస్ వాళ్ళు మాత్రం లేరు, కానీ కొంతమంది అక్కడున్న ఆ చుట్టు ప్రాంతాల్లో ఉన్న నార్మల్ ఒక నార్మల్ జనాభా మాత్రమే కొట్లాడింది. ఎందుకు మీరు ఫార్మా కంపెనీ మీకు మాకొద్దు, ఇక్కడ మా భూములు మాకు ఇవ్వండి అని బీఆర్ఎస్ వాళ్ళు మాత్రం ఎక్కడ కండువాలు కప్పుకొని అక్కడ నిలబడలేదు, లేదంటే వాళ్ళు అక్కడ యుద్ధం జరిగేటట్టు ఎవరు ముందుకు రాలేదు. అక్కడున్న జనాభా తిరగబడింది అంటే ఈరోజు జనాలు తిరగబడి రేవంత్ రెడ్డి సర్కార్ని తరుముతూ ఉందంటే దానికి ఒక కారణం ఉంది. ఎందుకు ఆయన ఇచ్చిన ఫోర్ ట్వంటీ హామీలు నెరవేర నెరవేర్చట్లేదు, ఆయన ఇచ్చిన పథకాలు ఏవి కూడా మనుషుల ముందుకు తీసుకురావట్లేదు. అది వదిలేస్తే కనుక వాళ్ళ భూములు గుంజుకోవడానికి వస్తే, ఇప్పుడు మీకు పొలం ఉంది, మీకు భూమి ఉంది, మీకు జాగుంది, మీ జాగ జోలికి ఎవరన్నా వస్తే మీరు వదిలి పెడతారా? మీకు ఏ విధంగా ఆలోచన ఉంటుందో ప్రజల్లో కూడా అదే ఆలోచన ఉంది. కావాలని మాత్రం ఎవరు ఆ రోజు తిరగవలేదు, కానీ బీఆర్ఎస్ వాళ్ళు ఒక్కళ్ళు కూడా అక్కడ లేరండి. కేవలము ఆ ఆ పల్లె ప్రాంత జనాభా, ఆ పట్టణం జనాభా మాత్రమే వారిని తరిమి కొట్టింది.
అయితే కాంగ్రెస్ నేతల నుంచి కూడా ఒక కేటీఆర్ పైన కొన్ని కేసులు ఉన్నాయి, సో మేము జైల్లో పెట్టవచ్చు కానీ ఎటువంటి వస్తున్నాయి కదా ఆరోపణలు. అలాగే కేటీఆర్ గారు కూడా చెప్పడం జరిగింది, మేము వెళ్ళినా మేము బయటకు వస్తాను, బయటకు వచ్చి కానీ మేము పాదయాత్ర చేస్తాను ఇటువంటి చెప్పారు కదా. సో ఎలా చూస్తారు?
కేసీఆర్ గారు తెలంగాణ కొరకై ఉద్యమం చేసినప్పుడు ఏమైంది? ఈ భూమి దద్దరిల్లేటట్టు నిరసనలు జరిగినాయి, ధర్నాలు జరిగినాయి, అనేకమైనవి జరిగినాయి. నీతి కొరకు, న్యాయం కొరకు కొట్లాడేవాడు కేటీఆర్. ఆయన జోలికి వస్తే కార్యకర్తలైనా కానీ నాయకులైనా కానీ ఎవరు కూడా మేము విడిచిపెట్టాం, మేము తరుముతాం, మేము నిరసనలు తెలియజేస్తాం, ధర్నాలు చేస్తాం. తిరిగి మా కేటీఆర్ గారిని ఆ జైలు గోడల వరకు వెళ్లకుండా మేము చుట్టూ ఒక గోడగా ప్రభోలగా ఉండి మేము కాపాడుకుంటాం. ఎవరు కేటీఆర్ గారిని టచ్ చేసే దమ్మున్న నాయకుడు ఎవరు లేరు తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ ఏ స్టేట్లో కూడా లేరని నేను తెలియజేస్తా ఉన్నా. ఒకవేళ కేటీఆర్ గారికి జోలికి మీరు వస్తే కనుక మీరు అరెస్ట్, నిన్న ఒక పాట పాడతారు, ఈ రోజు ఒక పాట పాడతారు. ఆ న్యూస్ ఛానల్స్ కూడా, మీడియా కూడా తప్పుడు ప్రచారాలు ఎన్నో సృష్టిస్తూ ఉంది. ఇప్పుడే అరెస్ట్ అంటారు, ఆడ అరెస్ట్ అయిన అంటారు, తెల్లారు అరెస్ట్ అంటారు, శుక్రవారం అరెస్ట్ అంటారు, శనివారం అరెస్ట్ అంటారు. రోజుకొక పాట పాడుతూ ఉంది, రోజుకొక పల్లవి చెప్తా ఉంది, రోజుకొక కథ చెప్తా ఉంది రేవంత్ సర్కార్. మీరు కనుక కేటీఆర్ జోలికి వస్తే మీకు తీవ్రంగా తీవ్రంగా యుద్ధాలు జరగబోతాయని నేను తెలియజేస్తా ఉన్నా. మేము ఎంతకైనా తెగిస్తాం, ఏడుదాకైనా నడుస్తాం, మా ప్రాణాలు కూడా లెక్క చేయకుండా మేము కేటీఆర్ కొరకు అర్పిస్తామని నేను తెలియజేస్తా ఉన్నా. కేటీఆర్ జోలికి వస్తే కనుక మీ మీరేమవుతారో మేమేమవుతారో ఆ లెక్కన మేము తేల్చుకుంటామని చెప్తా ఉన్నాం. ఆయనను ముట్టుకునే దమ్ము సత్తా ఏ నాయకుడికి కూడా లేదు. కాబోయే ముఖ్యమంత్రిని ఎవరు రన్ చేసే ఆ కెపాసిటీ కూడా ఎవరికి లేదని నేను తెలియజేస్తా ఉన్నా.